నమస్కారం అండి. ఈ వీడియోలో భాగంగా ఈ వీడియో కూడా ఈ పార్ట్ కూడా వినండి. అప్పుడు పంతులు ఆ మాట అనగానే ఈ రెడ్డి అనుకుంటాడు, అయితే మామూలుగా ఏ కులపోళ్ళు ఆ కులానికి మేలు చేయరా అండి. ఏం లేదు నైనా, ఒక కులంలో ఒక పెద్దోడిని ఆధారంగా చేసుకొని ఆ పెద్దోడికి అన్ని దీవులు అందించుకుంటూ మేము ఆ వాళ్ళని ఉపయోగించుకొని తన కింద కులాలను కింద వాళ్ళందరినీ మాకు ఉపయోగం లేన లేదు అని అనే వాళ్ళందరినీ అన్యాయం చేసుకుంటూ రావడమే మా పని. మేము చెప్పింది వినకపోతే వాళ్ళకి శాపాలు పెడతామనే భయం అనేటువంటి సృష్టించాము. సృష్టించినందువల్ల ఏ రెడ్డి కులమే రెడ్డి కులంలో ఉన్నటువంటి పెద్ద రెడ్డిని ఉపయోగించుకుంటాము, కింద ఉన్నటువంటి చిన్న రెడ్లు మీ రాజకీయాల కారణంగా మీ పార్టీ కాదు, మీ వ్యక్తి కాదు, మీ ప్రాంతం కాదు అని చెప్పుకుంటూ మేము కాలం గడుపుకుంటూ కోటీశ్వరులు అయిపోతూ ఉంటాము. స్వామి మీకు మామూలుగా వచ్చిన సంపద ఉండదన్న అంటా కదా, మళ్ళీ మీకు విధంగా సంపాదన మీకు నిలవదు కదా, రొటేషన్ అయిపోతుంది కదా, భగవంతుడి శాపాలు ఉన్నాయని కదా. అది తర్వాత విషయం. తర్వాత ఈరోజు కోట్లు సంపాదించుకోవడం మా పని, డబ్బు సంపాదించుకోవడం, ఈ ఊరు కడుపుకున్న కట్టునాయి ఏమన్నా చేయని. అయితే స్వామి పంతులు గారు, మీరు రౌడీలు మామూలుగా శాంతపరులు శాంతపరులు అంటారు, మిమ్మల్ని కొట్టకూడదు కొట్టకూడదు తిట్టకూడదు, ఏం చెప్పి ఏ తప్పు చేసినా మోసం చేసినా ఈ ఊరు కడుపు కొట్టినా అంటారు కదా. అందువల్ల మీరేం చేస్తున్నారంటే మీకున్న వచ్చిన నిధుల్ని మామూలుగా అమాయకుల్ని అమాయకుల్ని పలుకుబడి లేని వాళ్ళని వాళ్ళని మిమ్మల్ని కానీ ఏదైనా ప్రశ్నిస్తే మీరు ఒక పక్క మరో పక్క ఒక గ్రూపుని తయారు చేసి పెట్టుకొని ఫెయిల్ అయిన వాళ్ళని తీసుకొచ్చి పనులు చేయించుకుంటూ, ఫెయిల్ అయిన వాళ్ళకి అన్నీ నేర్పించుకుంటూ, అన్ని అర్హతలు అన్నీ ఉన్నటువంటి సమస్యకి వ్యవస్థకు ఉపయోగపడే వాళ్ళ మీద దాడి చేపిస్తూ మీరు తెలియనట్టే ఉంటారు. ఏమంటే పంతులు గారు అంటే, లేకపోతే మేము గొడవలకు పోము, గొడవలకు పోతే సేవ చేయలేము, కాబట్టి మేము గొడవలు పోవడం మాకు వచ్చే నిధులను ఉపయోగిస్తున్నాము, వాళ్ళని తయారు చేసి పెట్టుకున్న చుట్టూ సెక్యూరిటీ లాగా ఏదైనా జరిగినప్పుడు మేము చేసే మోసాలను ప్రశ్నించినప్పుడు మా సెక్యూరిటీ ఉంటుంది. మాకు సెక్యూరిటీ లాగా చదువులో వెనకబడిన వాళ్ళని, ఫెయిల్ అయిన వాళ్ళని, రౌడీజం చేయగలిగే వాళ్ళని, మోసం చేయగలిగే వాళ్ళని, అబద్ధాలు చెప్పగలిగే వాళ్ళని, చట్ట ప్రకారం పేదోళ్ళే పనిచేయాలి, చట్టవిరుద్ధంగా పనిచేసే వాళ్ళని, పలుకుబడి ఉన్న వాళ్ళని, ఈ విధంగా రాజకీయ పలుకుబడి ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీలో రాజకీయ పలుకుబడి ఉన్న ఆఫీసులతో మేము చేతులు కలపడం, వాళ్ళని ఉపయోగించి వెట్టి చాకరీ చేయించుకోవడం, మేము లాభం పడడం, మేము లాభం పడేది వచ్చే మాకు మా ప్రకారం మోసం చేసి మేము చేసినట్టు మోసాలు చేసినటువంటి వాళ్ళు ఇంచిచ్చిన వాళ్ళందరికీ ఎంతో కొంత నిధులు ఇస్తూ ఉంటాము. దొరికిన రోజు మాకు అందరినీ ఎంతోమందిని దీవిస్తున్నాం కాబట్టి దేశమంతా మాకు తెలిసి ఉంటుంది కాబట్టి వాళ్ళని ఉపయోగించుకోవడం, బయటపడడం, ఈ మిగతా వాళ్ళని ఈ విధంగా చేస్తామని. అయితే మామూలుగా ఇప్పుడు రెడ్లని టార్గెట్ చేశారు కదా, ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క జిల్లాలో ఒక్కొక్క విధంగా ఈ రెడ్లను టార్గెట్ చేసి అంతరం అంతరం ఏంటంటే వాళ్ళని తగ్గించి ఇతర మతాలకి పంపడం, వాళ్ళని ఆర్థికంగా దీ దెబ్బతీయడం, బానిసలుగా సేవ చేయించుకోవడం, నిధులు ఖర్చు పెట్టించడం, ఆ ఖర్చు పెట్టిన నిధులు రాకుండా చేయడం, ఆ రెడ్డి కులాన్ని ఉపయోగించి ఆ రెడ్లని అనవదుక్కుతో రావడం, ఫెయిల్ అయిన వాళ్ళని, ఏం తెలియని వాళ్ళని ఉద్యోగాలుగా చేర్చుకోవడం, ఇది మేము చేసే పని. మేము అటువంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తాము. ఎందుకంటే వాళ్ళు వ్యసనాలకు అలవాటు పడి ఉంటారు, ఆ ఆశ ఫెయిల్ అయి ఉంటారు కాబట్టి డబ్బుకి ఇంకట్టా మేము మాకే చదువు సంధ్య లేదని చెప్పేసి తర్వాత దొంగ సర్టిఫికేట్లు తెప్పిస్తాము, ప్రమోషన్లు ఇప్పించేస్తాం, అన్నీ చేసేస్తాం. వాళ్ళైతే రౌడీజం చేయగలరు, గూండాయిజం చేయగలరు. అటువంటి వాళ్ళు మాకు అవసరము. శాంతియుతంగా ఉండేవాళ్ళు మాకు అవసరం లేదు. ఆల్రెడీ మేము శాంతపరులమే, మా వెనకాల వాళ్ళు శాంతపరులు అయితే మేము ఇబ్బంది పడతామని చెప్పేసి ఫెయిల్ అయిన వాళ్ళని ఈ విధంగా మోసం చేసే వాళ్ళని పొలిటికల్గా ఎవరికి అనుకూలమైతే వాళ్ళని ఉపయోగించుకోవడం, తర్వాత వాళ్ళని వదిలేసి నెట్టేట ముంచడం, వాళ్ళు విన్న వినేంత వరకు ఉపయోగించుకోవడం, వినే పూర్తి అయిపోయిన తర్వాత వాళ్ళు ఎవరినైనా మోసం చేసిన తర్వాత అతని వదిలి ఇంకొకటి కొత్త అతనికన్నా పెద్దోడిని పెట్టుకోవడం, ఈ విధంగా మేము చేసుకుంటూ వస్తున్నాము. ఈ సమాజం అందుకే హిందూ మతం కూడా ఫెయిల్ అయ్యే కారణం అదే. ఈరోజు మమ్మల్ని కూడా టార్గెట్ చేస్తున్నారు. కానీ మేము ఆ వృత్తిని వదలలేము, మా మాకు నరాలు చీల్చుకోపోయింది. అందువల్ల మా వాళ్ళైనా సరే ధర్మం అంటే మేము పడదు, మాకు ధర్మానికి ధర్మ ప్రకారం ఉంటామంటే నాకు నచ్చదు. అందువల్ల మా కులపోళ్ళు కూడా నేను మా వాళ్ళు ఒక గ్రూప్ని తయారు చేసుకుని ఆ గ్రూప్ ద్వారా మా కులపోళ్ళు కూడా ఎంతమందిని మోసం చేశాను చెప్పి నాకు కులం ఉండదు ఏముండదు, మాకు ధనం కావాలి. ఏ రాజు వచ్చినా మతంతో పల్లె, మాకు ప్రాంతంతో పల్లె, మాకు నిధులు ఎవరైతే ఇస్తారో, భూములు ఎవరైతే ఇస్తారో, దానం ఎవరైతే ఇస్తారో వాళ్ళే మాకు అంతేను. అందువల్ల వాటికి మాకు అడ్డం వచ్చే వాళ్ళు వాళ్ళని అందరినీ మేము ఏ విధంగా లేకుండా చేసుకుంటూ వస్తున్నాము. అందువల్ల వంశపారంపర్యంగా మేము ఈ విధంగా చేసుకుంటూ వస్తున్నాము. ఈ విధంగా కులాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ ఒకరికి తెలియకుండా ఒకరు చేస్తాం. దొరికిన రోజు మాకు ఏదో శిక్ష లేదు కాబట్టి మమ్మల్ని మమ్మల్ని ఏదన్నా అంటే శిక్ష అని చెప్పి భయం పెట్టాము. అదే అది వంశపారంపర్యంగా వచ్చింది కాబట్టి మేము అందువల్ల మామూలుగా ఒకవేళ దైవ బలం ఉండేవాళ్ళు ఏదన్నా చేస్తారని ముందు అంటే దైవ బలం ఉండేవాళ్ళు కొంతమంది ఉంటారు భారతదేశంలో. ఆ బలం ఉండేవాళ్ళు మమ్మల్ని ఏదన్నా ప్రశ్నిస్తారని, మమ్మల్ని మేము చేసేవన్నీ టార్గెట్ చేస్తారని, అందువల్ల ఫెయిల్ అయిన వాళ్ళని తీసుకొచ్చుకొని ఈ విధంగా పలుకుబడి ఉన్న వాళ్ళని తీసుకొచ్చుకొని నిధులు నిధులు ఆధారంగా భూములు నిధులు మేమే అమ్మి, నిధులు వాళ్ళకి మేమే నొక్కేసి, భూములు వాళ్ళకి మేమే అమ్మి, తర్వాత వాళ్ళకి భూములు లేకుండా చేసి ఈ విధంగా మేము మోసాలు చేసుకుంటూ వస్తున్నాము అని చెప్పేసి ఈ పంతులు అంటాడు. అప్పుడు రెడ్డి పంతులు రెడ్డి అంటాడు, నాయన రెడ్డి అనే వ్యక్తి మొదటి నుంచి నలుగురిని కాపాడడానికే ఉన్నాడు, కానీ కాలక్రమేణా ఆ కులంలో మామూలు ఇతరులు వచ్చి చేరారు కదా, నేనే చేర్పించాను. ఇప్పుడు ఏముంది, పేరు ఎవరైనా పెట్టుకోవచ్చు, పేరు వెనకాల రెడ్డి ఎందుకో నాయుడు ఎందుకు అని చెప్పి పేర్లు ఎట్ట పెట్టుకుంటారు పంతులు గారు అంటే అవన్నీ ప్రశ్నించే వరకేను. వాళ్ళని అనగదొక్కడానికి మేము ఆ విధంగా సినిమాలు తీసాము, షికార్లు తీసాము, సినిమాల్లో ఆ విధంగా ప్రశ్నిస్తుంటాము. అవన్నీ Funny jokes లాగా తీసుకోవాలి. అవన్నీ ప్రశ్నిస్తే కదా వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడతారు. పైకి రావాలనుకునే వ్యక్తి మాతో చేతులు కలిపి వాళ్ళ కులాన్ని కూడా అనగదొక్కేస్తాడు. అనగదొక్కితేనే అతను పైకి వస్తాడు, అతనికి నిధులు అందుతాయి. తన కులాన్ని నమ్ముకుంటే ఏమి రావు. తన కులాన్ని తన కులంలో ఉన్న వాళ్ళని పలు రాజకీయ కారణంలో చూపో, లేకపోతే పేదవాళ్ళు అని చెప్పు, ఇంకో చిన్నవాళ్ళు అని చెప్పు, ఈ విధంగా ఒక లీడర్ని ఆధారంగా చేసుకుని ఆ లీడర్ మోసం చేసి ఏమైనా చేయరు, ఆ లీడర్ ఆధారంగా మీడియేటర్ని పెట్టుకుని మేమంతా చేసి పొలిటికల్ చేసేదంటే మేము చేసేదంటే ఒక లీడర్ ఒక వ్యక్తిని ఉపయోగించుకుంటాం ఒక చోట, ఆ వ్యక్తి ఏదన్నా చేయని మోసం, ఆ మోసాల్లో మామూలుగా ఎవరైనా ప్రశ్నిస్తే మేము సపోర్ట్ చేసి సేవ్ చేసేయడమే మా పని. ఇది సమాజ నడవడిక, సమాజంలో జరుగుతున్న తీరు అని చెప్పేసి పంతులు గారు అంటే, అది ఏదైనా ఎవరైనా విచారణ సంస్థలు గట్టోడు వచ్చినప్పుడు ఈ విచారణ వేసి మిమ్మల్ని అందరినీ మీరు చేసిన మోసాలు, ఎంతమంది నిరుద్యోగులు మా ఉద్యోగాల పేరుతో మోసం చేస్తున్నారు, ఏ విధంగా వాళ్ళని దోపిడీ చేస్తున్నారు, వారికి రావాల్సిన నిధులు రాకుండా ఏ విధంగా దర్జుని చేస్తున్నారు, ఈ విధంగా పొలిటికల్ బలం అనేది ఎల్లకాలం పనిచేయదు కదా. అంటే ఈ నాయకుడు కాకపోతే ఇంకో నాయకుడు కాకపోతే కులం ఇప్పుడు రెడ్డి కాకపోతే ఇప్పుడు రెడ్డిని ఆధారంగా చేసి మోసం చేస్తాం, వాళ్ళకి చెడ్డ పేరు తెస్తాం. మళ్ళీ ఇంకొక నాయకుడిని అడ్డం పెట్టుకున్న వాళ్ళని మోసం చేస్తాం, చెడ్డ పేరు చేస్తాం. అంటే భారతదేశంలో మూడు వేల కులాలు ఉన్నాయి. ఏదో కులం బలవంతుడు బలవంతుని తయారు చేస్తాం, వాళ్ళకి బలం లేకపోతే మేమే నిధులు ఇచ్చే వాళ్ళని దీవించి పైకి తెస్తాం, వాళ్ళని ఉపయోగించి మళ్ళీ మోసం ఇతర కులాలు మోసం చేయడమే మా పని అని చెప్పేసి ఆ పంతులు అంటే ఈ రెడ్డి అంటాడు, ఒరే నాయన మీ యొక్క వాళ్ళకం తెలియకనే కదా వాళ్ళేమో మీకు వ్యతిరేకంగా ఉద్యమం చేశారు, మేమేమో మిమ్మల్ని అంటిపెట్టుకొని మిమ్మల్ని మిమ్మల్ని దగ్గరికి తీసి మీకు విద్యలు నేర్చుకోవాలంటే నిధులు ఇచ్చాము, ఉద్యోగాలు కావాలంటే ఉద్యోగాలు ఇచ్చాము, ఇన్ని చేశాము. ఈరోజు మా కులాన్నే ఈ విధంగా మీరు టార్గెట్ చేసేసారంటే అంతే, వ్యక్తిగత లాభం కోసం ఏదైనా చేస్తాము. ఆ రోజు మీ బలం ఉండింది, మీ దగ్గర నిధులు ఉన్నాయి, ఇక్కడ ఇక్కడ ఉద్యోగాల్లో నిధులు లేవు, ఆ మీ నిధుల కోసం మిమ్మల్ని దీవించాము, మీ దగ్గర ఉన్నాము, మిమ్మల్ని అడ్డం పెట్టుకొని మీ కింది స్థాయి కులం మీ కులంలో ఉన్నటువంటి కింది స్థాయిలో విభజించేసాము, తెగల మధ్య ప్రాంతాల మధ్య విభజించేసాము, వాళ్ళని ఉపయోగించేసి ఇప్పుడు అతుక్కునేటట్లు అతుక్కునే విధంగా కూడా లేకుండా చేసేసాము. కాబట్టి ఇది లోకం తీరని చెప్తే అప్పుడు రెడ్డి అంటాడు పంతులతో, ఇది అసలు విషయం అని చెప్పేసి అంటే, సరే ముందు ముందు ఏం జరగద్దో చూద్దాము పంతులు గారు, ఎల్లకాలం మీరు అనుకున్నట్లు ఏం జరగదు. భక్త ప్రహ్లాదుడి చరిత్ర చూడండి, పాండవుల చరిత్ర చూడండి, రావణ రావణాసురుడు రావణ యుద్ధ చరిత్ర చూడండి, భరత్మంత్రిని ఇబ్బంది పెట్టినట్టు తన కులం వాళ్ళు తన తల్లి తన గరుత్మంతుని ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో తన తల్లు సవితల్లు, ఆ విధంగా నువ్వు మీరు కులాలను అడ్డం పెట్టుకుని ఏ కులాన్ని అయితే ఆ కులాన్ని అడ్డం ఒక కుల నాయకుడిని అడ్డం పెట్టుకుని ఆ కులాన్ని అన్యాయం చేస్తున్నారు, ఖచ్చితంగా ఏదో ఒక రోజు నిజం బయటకు రాదు పోకపోదాని పంతులు అంటే పంతులు అంటాడు, కాలమే పరిష్కారం చెప్పొద్దులే, కాలం ఎట్టుంటాడు జరగద్దులే అని చెప్పేసి ఇద్దరు అక్కడి నుంచి విస్మరించారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscribe చేయండి.